Welcome back to Saravana family అండి. నమస్తే అండి. ఇదైతే ఉలవల కారం అండి. మన ఒంట్లోని కొలెస్ట్రాల్ తగ్గించడానికి, బెల్లీ ఫ్యాట్ తగ్గించడానికి అన్నిటికీ ఉపయోగపడుతుందండి. ఉలవలతోని కారప్పొడి ఎలా అనేది మీ ముందుకైతే నేను తీసుకొస్తున్నానండి. ఇదిగోనండి కప్పు ఉలవలండి, దోరగా వేయించుకోవాలి. ఇది తినడం వల్ల చాలా బెనిఫిట్స్ అండి. నేను ఆల్రెడీ నేను ఉలవ సున్నుండలు కూడా పెట్టాను. అలాగే ఉలవల కారం కూడా, అంటే చాలామంది తీపి తినడానికి ఇష్టపడరు కదా, కారపొడిలా కూడా చేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. దోశల్లో వేసుకోవచ్చు, చక్కగా ఇడ్లీల్లో వేసుకోవచ్చు, వేడివేడి అన్నంలోను కూడాను కొంచెం ఈ కారపొడి వేసుకొని నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ గోరువెచ్చని నూనె వేసుకొని తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉంటుందండి. తొందరగా కొలెస్ట్రాల్ అనేది మాత్రం చాలా బాగా కంట్రోల్ అవుతుందండి. ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. చాలా మంచిదండి ఉలవలు, ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. దోరగా వేయించుకున్నాం కదండి. ఇప్పుడు ఇది ఒక పక్కకు తీసుకొని మిగతా కూడాను మనం వేపుకోవాలన్నమాట ఎర్రగాను. ఒక రెండు స్పూన్లు పొట్టు మినపప్పు అండి. పొట్టు మినపప్పు కూడాను దోరగా వేయించుకోవాలి. మన పొట్టు మినపప్పు అయితే ఇక దోరగా వేయించుకున్నాం కదండి, పక్కకు తీసుకోవాలి. అలాగే ఒక పెద్ద స్పూను పచ్చిశనగపప్పు అండి, దోరగా వేయించుకోవాలి. ఇది కొంచెం పచ్చివాసన పోతే చాలండి కారపొడులకి, ఎందుకంటే నేను ఎండలో పెట్టేసే ఉంచుతాను ఎప్పటికప్పుడు. దోరగా వేయించుకున్నాం కదండి, ఇది కూడాను ఒక ప్లేట్లో తీసుకోవాలి. మనకి ధనియాలు ఒక మూడు స్పూన్ల వేసుకోవాలండి, పెద్ద స్పూన్తోనే. ఇది కూడా బాగా దోరగా వేయించేసుకుందాము. అలాగే మనకి ఒక పెద్ద స్పూను జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలండి. ఇది కూడాను ఎండుమిరపకాయలు, మంచి ఎండుమిరపకాయలు అండి, మాకు తెలిసిన వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు మాకు, చాలా బాగుంటుంది.
మిర్చి కూడాను ఇలా వేసాం కదండి, ఇది కూడా పక్క తీసుకోవాలి. అవునండి, మనకి కరివేపాకు అండి. ఇవన్నీ నేను వేసినవన్నీ
వస్తుంది అనుకోండి నాకు.
ఇగోనండి. కరివేపాకు చెమ్మపోయిన వరకున ఇలాగను కొంచెం మొత్తంగాను తడంతా ఆరిపోతుంది అనమాట. దాంట్లో ఉన్న కొంచెం తేమ ఉంటుంది కదా, కడిగి ఆరబెట్టుకుంటానండి. అది కొంచెం మనం ఇలాగను వేడిగా ఉన్న బాండీలోని తిప్పేసామనుకోండి, కరివేపాకు అంతా చక్కగా మనకి డ్రై అయిపోతుంది. అప్పుడు పొడి చేసుకున్నప్పుడు కూడాను బాగా నిలువ ఉంటుంది అనమాట. ఇగోనండి, మొత్తంగాని వేయించుకొని చల్లారి పెట్టుకోవాలి. దాంట్లోనే వెల్లుల్లిపాయలు అయితే వేపకూడదు, పచ్చివే మనం మిక్స్ చేసుకున్నప్పుడు మిక్సీలో వేసుకోవాలి. నేను ఇవన్నీ ఆడిచి తెస్తానండి. అలాగే మనం ఈ ఇలాగ వేడివేడిగా ఉన్నప్పుడే మనం కొంచెం ఉప్పు కూడా వేసేసుకోవాలండి. సరిపడిన ఉప్పు కూడా వేసుకుంటే అంటే అప్పుడు వేడికి ఆ ఉప్పు కూడాను బాగా డ్రైగా అవుతుంది అనమాట. ఇంకోనండి, మనకి మొత్తం మిక్సీ ఆడిచి తీసుకొచ్చాను. పొడిగా ఉంటుందండి, ఎందుకంటే దీంట్లో నెయ్యి వేయలేదు, చింతపండు వేయలేదు అనమాట. ఎందుకంటే మనం కొలెస్ట్రాల్ కోసం అనుకున్నాం కదా. తర్వాత ఏంటంటే ఇది తినడం వల్ల ఒంట్లో నీరు కూడా ఆరుతుంది అనమాట. కొన్ని కారపొడులకి కంపల్సరీగాను మనం చింతపండు వేయాలి, వీటిలో మాత్రం వేయకూడదు అనమాట. మీకు కానీ నచ్చినట్లుగా అయితే ఈ ఉలవ పొడి, ఈ ఉలవ కారం అనేది ప్రతి ఒక్కరు తినడానికి కాబట్టి ట్రై చేస్తారని మీ ముందుకైతే నేను తీసుకొచ్చానండి. అలాగే మా ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరిని కొంచెం సపోర్ట్ చేయండి. మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలి, ఏదైనా కారపొడులు కానీ ఏవైనా రెసిపీస్ కావాలన్నా మా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇగో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరున ఉలవల కారం అనేది మీకు బయట పెద్దగా దొరకదండి, ప్యూర్గా చేసుకున్నదండి. నేను ఇంకొంచెం ధనియాలు ఎక్స్ట్రా వేసుకుంటాను నేను దేంట్లోనే కారపొడిలోని. మీకు కానీ ధనియాలు ఎక్కువ అనిపిస్తే ధనియాలు తగ్గించుకొని కూడా వేసుకోవచ్చండి. ఇగోనండి, ఉలవల కారం అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, నమస్తే.